మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ తెప్పించే అవకాశం.
ట్రాన్స్ఫర్లు కానీ.
ఈరోజు మార్కాపురంలో స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారి చొరవతో మూలన పడిపోయినటువంటి ఐసీయూని వెలుగులో తీసుకొచ్చి దాని రోజు పునఃప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ తమీం గారు, నారాయణ రెడ్డి గారు, నేను పాల్గొన్నాం. ఈ సందర్భంగా హాస్పిటల్లో కొన్ని ఉన్న ఇష్యూస్ని మేము ఆ డాక్టర్స్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు, వాటిని పరిష్కరించే విధంగా వాళ్ళకు మా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రభుత్వం ద్వారా పరిశీలన చేయాల్సిన అంశాలు ఉన్నాయి, వాటిని కలెక్టర్ గారు నేను పర్యవేక్షణ చేస్తాం. డాక్టర్స్ విషయంలో కూడా కొంత మందిని డిప్యూట్ చేసేసి సర్వీస్ అందే విధంగా మేము చర్యలు తీసుకుంటామండి.
సార్, ఒంగోలు ఇప్పుడు మార్కాపురం నుంచి ఒంగోలు వెళ్ళే రోడ్డు మరీ దారుణంగా ఉంది సార్. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఏమన్నా మోక్ష మార్గం కలిగించేది ఉందా?
చెరువుకట్ట రోడ్డు సార్ మెయిన్.
చెరువు కట్ట ఆర్అండ్బి రోడ్డు, నేను అది ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు.
సీఎం గారికి మొన్న ఇచ్చాను.
ఆల్టర్నేట్గా ఏంటంటే మనకి ఊర్లోకి బైపాస్ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత ఇది నెగ్లిజెన్స్లోకి వచ్చింది, ఇది చెరువు కట్ట మీద రోడ్డు. దాన్ని నేను మన ఆర్అండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. అది మేము చూసి చేపిస్తామండి.
చాలా దారుణంగా ఉంది సార్.
చూశాను, చేపిస్తాం.